గలగల్ల పారెటి గంగమ్మ తల్లిని నల్లరేగళ్లకు మళ్లించినాడమ్మా. కాళేశ్వరముతోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న, ఎట్లుండే మన పల్లెలు గోతమంతా నిర్రబారిన నేలలు అని ఆ రోజుల్లో పాడిన పాటలు, గద్దర్ గారు పాడిన పాటలు వెనకాల నా వెనకాల లక్ష్మీ పంప్ హౌస్లో ఆనవగానే ఈ పాట ఈ పాట నాకు గుర్తొచ్చింది. ఈ కాళేశ్వరం కూలిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము, ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు అసలు నిజానికి చెప్పాలంటే జేబులో ఇరవై రూపాయలు పెట్టి పది రూపాయలు కొనండి అయ్యా అంటే కూడా కొనని పరిస్థితి. ఒక్కొక్కళ్ళు అంత విలువలేని మనుషులు, సబ్జెక్ట్ లేని మనుషులు కాళేశ్వరం గురించి మాట్లాడు. బీజే బీజేపీ పార్టీ కూడా లాస్ట్ కాళేశ్వరం గురించి కూడా మాట్లాడు. విడ్డూరం అనిపించింది. కాళేశ్వరం కూలిపోయింది, పంప్ హౌజులు లేచిపోయినాయి, ఆ పంప్ హౌజ్లో మోటార్లు కాలిపోయినాయి, కోట్లను కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు పెట్టిండు, ఆ కాళేశ్వరం కట్టింది దండగా అని చెప్పిన ఈ కాంగ్రెస్ బీజేపీ కొందరు బడే బడే నాయకులు కారు కూతలు కూసిన ముచ్చట్లు మనం అందరం విన్నాం. కాళేశ్వరం కూలిపోయిందని చెప్పారు కదా, ఇప్పుడు జోర్దార్గా వరదలు వస్తున్నాయి. కాళేశ్వరం ఏదైతే రో బరాజ్ కట్టిర్రో దానిపై నుంచి వెహికల్స్ పోవడానికి రూట్ ఏదైతే ఎంచుకున్నారో ఆ రూట్కి ఇంచు గ్యాప్, ఆ గ్యాప్ అంతా నీళ్లు పోతూ ఉంది. పుష్కలమైన నీళ్లు, కొన్ని వేల టీఎంసీల నీళ్లు కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి. అయితే ఆ కాళేశ్వరం కూలిపోయింది అని పదే పదే ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ పక్కనే ఉన్న కాళేశ్వరం పక్కనే ఉన్న లక్ష్మీ పంప్ హౌస్, ఈరోజు ఈ బాహుబలి పంప్ హౌస్లు కావచ్చు, గాయత్రి పంప్ హౌస్లు కావచ్చు, లక్ష్మీ పంప్ హౌస్లు కావచ్చు, ఈ పంప్ హౌస్ల ద్వారా ఈరోజు నీళ్లను ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ ముచ్చట చూసుకుందాం ఒకసారి. కాళేశ్వరం నీటి ఎత్తిపోతలు ప్రారంభించిన ప్రభుత్వం, కాళేశ్వరం లింక్ టు అనుబంధ ప్రాజెక్టు ఎల్లంపల్లి నుండి నీటి సరఫరా ప్రారంభం. నందిమేడారం పంప్ హౌజ్లో మూడు మోటార్లు ఆన్ చేసి జంట సొరంగాల ద్వారా గాయత్రి పంప్ హౌజ్కు నీరు సరఫరా చేస్తున్న అధికారులు. గాయత్రి పంప్ హౌజ్లోని మూడు మోటార్లతో మిడ్ మానేరు ప్రాజెక్టుకు నీరు తరలిస్తున్న ప్రభుత్వం. అయితే ఈ కాళేశ్వరము, ఈ పంప్ హౌజులు, ఈ గాయత్రి పంప్ హౌజులు కావచ్చు, లేకుంటే నంది మేడారం పంప్ హౌజ్లో మూడు మోటార్లు ఆన్ చేసుడు కావచ్చు, ఇవన్నీ పంప్ హౌజుల చరిత్రలు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి తెలియదు. అసలు నిజానికి చెప్పాలంటే వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయో కూడా తెలియని మనిషి ఎవరైనా ఉన్నారా అంటే అది కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే. ఇంకా మన అదృష్టానికి దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుందో అని అడిగిన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదంతా మన భాగ్యము, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అదృష్టమో అర్థం కాదు, కానీ ఆయన మనకు నీటిపారుదల శాఖ మంత్రి. నిజానికి ఈ మూడు మోటార్లు ఆన్ చేయడం ద్వారా ఒక్కొక్క సొరంగాల నుంచి, ఒక్కొక్క జంట సొరంగాల నుంచి నీరు వెళ్ళి ఈరోజు Telangana రాష్ట్ర రైతన్నులకు అందే ప్రయత్నంగా ఈ ప్రభుత్వం చేసింది అంతే. కానీ ఈ ఏ పంపులు ఉన్నాయి, ఏ పంపు నుంచి ఏ పంపు దాకా పోతుంది, ఏ పంపు నుంచి ఏ రిజర్వాయర్కి పోతుంది, ఏ రిజర్వాయర్ నుంచి ఏ ఏరియాకి పోతుంది అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గయ్యని తెలియదు. ఆయనకు తెలిసింది ఒక్కటే, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది. సరే, కాళేశ్వరం కూలింది అనుకో, మరి పంప్ హౌస్ ఎట్లా అయినాయి? మరి ఒక్కటి ఇది అదో ఇది ఒకటి ఆలోచించాలి రాష్ట్ర రైతన్నులు. ఏ మేడిగడ్డ కానీ సుందిల్ల కానీ అన్నారం బరాజ్ కానీ ఏదైనా కూలిపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి? పంప్ హౌజులు నడవాలన్నా కూడా అక్కడ నీళ్ళు అనేది ఆపాలి కదా. నీళ్ళు ఆపితేనే ఇటు పంప్ హౌజులు మనం ఆన్ చేసుకోగలం, ఈ మోటార్లు ఆన్ చేసుకోగలం. నీళ్లు మన రిజర్వాయర్కు పంపే ప్రయత్నంగా గ్రావిటీ కెనాల్ల ద్వారా, లేకుంటే నంది నంది మేడారం నుంచి ఆ లింక్ సొరంగాల ద్వారా ఆ విధంగా పంపించే ప్రయత్నాలు చేయడానికి ఈ కాళేశ్వరం అడ్డుకట్ట లాంటివి మేడిగడ్డలు కానీ అన్నారం బరాజ్ కానీ సుందిల్ల కానీ ఇవి ఉంటేనే మన Telangana రాష్ట్రానికి నీళ్లు ఏ పంపులైనా ఆన్ అవ్వాలంటే ఇవి ఉండాలి, ఈ ఆయకట్టలు లెక్క ఉండాలి. కానీ ఈ మాత్రం లాజిక్ లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే చెప్పుడు, Telangana రాష్ట్ర సమాజం మొత్తం వినపడ్డాడు, కాళేశ్వరం కూలిపోయింది. నేను అంటున్నా కదా, కాళేశ్వరంలో ఏదైతే ఒక మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ గురించి వాళ్ళ జీవితం మొత్తం చదివిన ఆ మోటార్ గురించి వాళ్ళకి అర్థం కాదు. ఆడదాకేందుకు ఆ పిల్లర్ ఒకటి కట్టిల్లు కదా, ఆ పిల్లర్ ఒక సలాకు అది ఎన్ని ఎంఎంలో ఉన్నాయి కూడా వాళ్ళకి తెలియంత నాలెడ్జ్ లెస్ మంత్రులు ఉన్నారు Telangana రాష్ట్రంలో. అయితే కాళేశ్వరం కూలిపోయిందని ఒకటే డైలాగు. ఏమంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఆరు వందల అరవై ఐదు పేజీలతోటి కాళేశ్వరం కమిషన్కు నివేదించడం, అది రాగానే అసెంబ్లీ పెట్టి కొట్లాడతామని చెప్తా ఉన్నాడు. కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టింది రాష్ట్ర రైతన్నలకు రాష్ట్ర ప్రజలకు నీళ్ళు అందియమని, కొట్లాడదాంరా కొట్టుకుందాంరా ఇట్లాంటి నివేదికలు కమిషన్లు పెట్టుకుందాంరా అనే దాని గురించి కేసీఆర్ ఎప్పుడు కాళేశ్వరం కట్టలే. ఆయన సొంత ఆయన సొంత ప్రయోజనాల కోసం, స్వల్ప ప్రయోజనాల కోసం ఆయన కట్టలే ఎప్పుడు. ఓన్లీ Telangana రాష్ట్ర రైతుల సాగు కోసం, Telangana రాష్ట్ర ప్రజల తాగు కోసం, Telangana రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రియల్ కావచ్చు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కావచ్చు, నీళ్ళు అందే విధంగా కేసీఆర్ కాళేశ్వరాన్ని కట్టించిండు. అయితే మనోళ్ళు ఏమంటారు, ఈ పంప్ హౌస్ల గురించి తెలియదు వీళ్ళకు, పంప్ హౌస్ల ద్వారా ఎన్ని సొరంగాలు ఉన్నాయో కూడా తెలియదు, అసలు గ్రావిటీ కెనాల్ అంటే ఏందో తెలియదు వీళ్ళకు. ఒకటి మూడు ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే కాళేశ్వరం నీళ్లు మేడిగడ్డ ఏవైతే బరాజ్ ఉందో ఆ బరాజ్కి ఏవైతే నీటి ఆపే తలుపులు ఉన్నాయో ఆ తలుపుల్ని దించితే గ్రావిటీ కెనాల్ల ద్వారా Telangana రాష్ట్రానికి నీళ్లు మల్లుతుంది. ఏదైతే ఐదు వందల గ్రావిటీ కెనాల్ ద్వారా Telangana రాష్ట్రానికి నీళ్లు అందే విధంగా గ్రావిటీ కెనాల్స్ని కేసీఆర్ గారు ఏర్పాటు చేశారు. అయితే ఆ తర్వాత అది రిజర్వేర్లో స్టోర్ అవుతుంది. ఒకవేళ ఆ నీళ్ళు ఇటు పోతున్నా ఇంకో స్టెప్ ఏంటంటే ఈ పంప్ హౌజులు ఏవైతే ఉన్నాయో, లక్ష్మీ పంపు కావచ్చు, లక్ష్మీ పంప్ హౌజులు కావచ్చు, గాయత్రి పంప్ హౌజులు కావచ్చు, నంది మేడారం పంప్ హౌజులు కావచ్చు, ఇవన్నీ పంప్ హౌజులు ఇటు బరాజ్ బంద్ పెట్టగానే నీళ్లు మొత్తం పుష్కలంగా తోడి ఇటు మళ్ళీ ఒక్కొక్క సొరంగ మార్గాలతో ఒక్కొక్క సొరంగ మార్గాల తరపున కాలువలకు ఎస్ఆర్ఎస్పి కెనాల ద్వారా లేకుంటే రిజర్వాయర్లకు వెళ్ళి నీళ్లు నింపే ప్రయత్నాలు కేసీఆర్ గారు మైండ్ మెచ్యూరిటీ తోటి, ఆయన మైండ్ మెచ్యూరిటీ తోటి ఒక మ్యాప్నే గీసిండు భూ భూమి లోపల.
వెనకట కాలంలో బ్రతకడానికి దొంగతనంగా పోవడానికి సొరంగ మార్గాలు ఏర్పాట్లు చేసే కేసీఆర్ గారు దొరలాగా నీళ్లు Telangana రాష్ట్ర రైతన్నులు మీసం తిప్పుకునేలాగా సొరంగ మార్గాలు తవ్వించారు. దాని ద్వారా నీళ్లు Telangana రాష్ట్రానికి పారే విధంగా ఆయన చేశారు. ఇంత గొప్పగా చేస్తే ఈ కే కాళేశ్వరం కూలిపోయిందంటాడు. అది ఎవరో కూలిపో కూలిపోయిందంటే ఇక్కడ నమ్మడానికి ప్రజలు కూడా అంత సిద్ధంగా లేరు. కాళేశ్వరం అంటే ఏందో అందరికీ తెలుసు. ఒక పెద్ద ఆయన అంటాడు కాళేశ్వరం కూలింది అనగానే అందరూ సంకలు కొడతా ఉన్నారు, అందరూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, డప్పు చాటం వేస్తూ ఉన్నారు. మన ఇల్లు ఎక్కడ ఒక చోట ఇంత క్రాక్ వచ్చినా కూడా దాన్ని ఏం చేస్తాం? అప్పటికప్పుడు మాలో సిమెంట్ తెచ్చి నింపుదాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిమెంట్ బస్తాలు దొరకట్లేదా, మాలు దొరకట్లేదా, ఇంజనీర్ దొరుకుతలేడా, లేదా తాపి పట్టే మేస్త్రి దొరుకుతలేడా అని తాత అయితే మంచిగానే గట్టి కౌంటర్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఈ నీళ్లు ఈ విధంగా పోస్తుంటే తీసి ప్రజలకు ఇచ్చే సత్తా కూడా లేకపోయింది. కొన్ని వేల టీఎంసీలు ఆంధ్రాకు విడిచేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కొన్ని వేల టీఎంసీలు. అంత గొప్ప వాటర్ని వృధాగా కిందికి వదిలేస్తే ఈరోజు పంప్ హౌస్ల ద్వారా Telangana సమాజానికి నిజమేంది, కూలిందేది, కూలనిది ఏది అనేది క్లారిటీగా ఇక్కడే అర్థం కావాలి. కూలిపోయింది ఉంటే, కూలిపోయే ఉంటే, మేడిగడ్డ కొట్టుకుపోయే ఉంటే మరి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ పంప్ హౌజులు ఎక్కడి నుంచి నడుస్తాయి? ప్రవాహం ఒకటే అయినప్పుడు నీరు ఎక్కడ ఆగ నీరు ఎక్కడ ఆగుతుంది చెప్పండి? అది ఆపితేనే కదా నీరు ఇక్కడ ఆగేది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనాల్ని పిచ్చోళ్ళు చేస్తా ఉన్నాడు, అదే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇది ఈయనకు చేత కాదు, చెప్తున్నా కదా, ఈయనకు అస్సలే చేతన కాదు, చేతన కాదు, కుదరదు, అది ఎగరదు.